Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలు కూడా గర్భకోశ క్యాన్సర్తో బాధపడుతూ ఉంటారు. ఈ గర్భకోశ క్యాన్సర్ వల్ల ఏమవుతుందంటే గర్భాశయాన్ని తీసివేయడం అనేది జరుగుతుంది. అయితే కొంత వయసు వచ్చిన తర్వాత ఈ గర్భాశయం కనుక తీసివేసినట్లయితే స్త్రీలలో అనేక రకాలైనటువంటి శరీరంలో మార్పులు జరగడము, క్రమక్రమంగా వయసు పెరగడం, సారీ బరువు పెరగడము, దాంతోపాటుగా నీరసము, ఎక్కువగా అలసిపోవడం, త్వరగా అలసిపోవడం, చిన్న చిన్న పనులకి అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా ఫేస్ చేస్తుంటారు. అయితే ఈ ప్రాబ్లం ముందుగానే మీరు కనుక గమనించినట్లయితే, అంటే మీరు గర్భకోశ క్యాన్సర్కి కనుక గురైనారని ముందుగానే మీరు ఎగ్జామ్స్ వల్ల, టెస్ట్ల వల్ల కనుక తెలిసినట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను మీరు వాడితే సరిపోతుంది. ఎలాంటి ఆయుర్ అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఆయుర్వేదిక్ చిట్కా ఇది. అంతేకాకుండా మీరు ఇంగ్లీష్ మెడిసిన్స్ లాంటివి వాడుతూ చాలా మంది కూడా సైడ్ ఎఫెక్ట్స్ కూడా గురవడం జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి, అది ఎలా వాడాలి, ఎలా తయారు చేసుకోవాలి, క్యాన్సర్ ఎలా తగ్గించుకోవాలి అనేది ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. ముఖ్యంగా దీనికి చేయవలసిన ఏంటంటే మునగ చెట్టు యొక్క బెరడు కావాలి. ఓకే, ఇప్పుడు మీరు ఆల్రెడీ చూస్తున్నది మునగ చెట్టు చూడండి. ఇది మునగ చెట్టు యొక్క బెరడు కనబడుతుంది కదా, చూడండి. ఈ బెరడును తీసుకొని రండి, ఓకేనా. ఈ మునగ చెట్టు యొక్క బెరడును తీసుకొని వచ్చి దీన్ని బాగా ఎండబెట్టండి. ఓకే, త్వరగానే ఎండిపోతుంది. ఎండిన తర్వాత, బాగా ఎండిన తర్వాత దీన్ని మెత్తగా దంచి పొడిలాగా చేసుకోవాలి, చూర్ణంలాగా తయారు చేసుకోవాలి. ఓకేనా, చాలా చాలా సింపుల్ చిట్కా ఇది. మునగ చెట్టు యొక్క బెరడుని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇలా పొడి చేసి ఈ పొడిని నిల్వ చేసుకోండి. నిల్వ చేసుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక చెంచాడు ఈ బెరడు చూర్ణాన్ని కొద్దిగా తేనెలో కలుపుకొని కనుక తింటూ ఉంటే ఎలాంటి గర్భకోశ క్యాన్సర్ అయినా సరే పూర్తిగా తగ్గిపోతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. చిన్న చిన్న పథ్యాలు మాత్రం చేయాలి. నాన్ వెజ్ కానివ్వండి, పులుపు పదార్థాలు కానివ్వండి, వాతానికి వచ్చే ఆలుగడ్డ, వంకాయ ఇలాంటివి, పచ్చళ్ళు, వేపులు ఇలాంటివి పూర్తిగా తగ్గించేసి కేవలం కూరగాయలు, ఆకుకూరలు తింటూ ఈ మునగ చెట్టు బెరడు చూర్ణాన్ని తేనెతో కలుపుగా కలుపుకొని ప్రతిరోజు తింటూ ఉన్నట్లయితే తప్పకుండా గర్భకోశ క్యాన్సర్ అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, ఈ చిట్కాలు అనేది మాకు త్వరగా రిజల్ట్ చూపించలేదు, ఎలా ఏం చేయాలి అని కూడా అడుగుతూ ఉంటారు. అయితే చిట్కాలు అనేటి రిజల్ట్ చూపించడానికి కొంత టైం అనేది పడుతుంది వాస్తవం. ఎందుకంటే ఇవి చాలా స్వల్పమైనటువంటి ప్రభావంతో స్టార్ట్ అయ్యి దీర్ఘకాలిక రావడానికి చాలా టైం పడుతుంది. ముఖ్యంగా ఈ చిట్కాలు ఫాలో అయ్యేటప్పుడు పథ్యం కూడా చాలా మంది ఫాలో అవ్వరు. అలా ఫాలో అవ్వకపోకుండా కేవలం చిట్కాలు మాత్రమే ఫాలో అవడం వల్ల రిజల్ట్ అనేది రాదు. సో మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే తప్పకుండా మీరు ఈ చూర్ణాన్ని తయారు చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ రావడమే కాకుండా మంచి ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తుంది. So friends, ఈ చిట్కాను మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.